Guruji, good evening Guruji.
Good evening. Good evening.
ఈ మధ్య ఒక విచిత్రమైన కామెంట్ ఒకటి విన్నా గురూజీ. ఎవరో ఒక అమెరికన్ వైట్ హౌస్లో కూర్చొని మాట్లాడుతూ బ్రాహ్మణుల గురించి మాట్లాడాడట పీటర్ నవారో. ఏంది అసలు ఆ కామెంట్లు ఏంది అంటే, వైట్ హౌస్లో కూర్చొని మాట్లాడారు అంటే ట్రంప్ గారు మాట్లాడినట్టే కదా దాని మీనింగ్. డైరెక్ట్గా ట్రంప్ గారు ఈ కామెంట్లు చేయకపోవచ్చు, ఎవరో సమ్ ఎక్స్వైజెడ్ చేశారు వైట్ హౌస్లో ఉండేటువంటి వ్యక్తులు. వైట్ హౌస్లో కూర్చొని ఒక ప్రకటన చేశారు అంటే అది ఆల్మోస్ట్ ఇంకా అది ట్రంప్ గారి వాయిస్ అనుకోవాలి కదా. ఏం చెప్తారు అసలు ఈ కామెంట్లకు సంబంధించి, దీన్ని ఎలా చూడాలి?
నువ్వు పీటర్ నవారో అనేటువంటి వ్యక్తి చేసినటువంటి కామెంటు ట్రంప్ గారి ఆదేశం లేకుండా, ఆయన ప్రోద్బలం లేకుండా, ఆయన ఎస్ అనకుండా చేయరు అని కదా అంటున్నావు.
వైట్ హౌస్లో కూర్చొని ఆయన ఇంకా దేశంలో ఎక్కడైనా కూర్చుంటే that is different issue.
Correct. నేనేమంటానంటే డీప్ స్టేట్లో ఇది ఒక భాగం.
ఓకే.
మళ్ళీ డీప్ స్టేట్ అంటే ఏమిటి అని అడగకు. డీప్ స్టేట్ అనే దాని గురించి చెప్పాలని చాలా టైం పడుతుంది. ఏనీ ప్రజలకు కూడా తెలియాలంటే ఏంటంటే, ఈ డీప్ స్టేట్ వాళ్ళు ఏం చేస్తారంటే, ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉన్నటువంటి దేశాలు, నాలుగైదు మతాలు ఉన్నటువంటి దేశాలు, ఆర్థికంగా చితికిపోయినటువంటి దేశాలు, కానీ బాగా న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నటువంటి దేశాలు ఎక్కడైతే ఉన్నాయో, ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకుంటారన్నమాట.
Okay.
ఈ డీప్ స్టేట్ వాళ్ళు పట్టుకొని ఆ దేశాన్ని కొన్ని ముక్కల చెక్కల కింద చేసేసి అల్టిమేట్గా వాళ్ళ అధీనంలోకి వాళ్ళు చెప్పినటువంటి నాయకుల్ని పెట్టుకొని వాళ్ళ అధీనకంలో పెట్టుకుంటారు.
ఓకే.
దానికోసం వాళ్ళు ఫోర్స్ ఉపయోగిస్తారు, డ్రగ్స్ వ్యాపారం చేస్తారు, డబ్బులు ఇస్తారు, ఇట్లాంటి పనులన్నీ చేస్తుంటారు అన్నమాట.
ఓకే.
అది డీప్ స్టేట్. అది నువ్వు ట్రంప్ గారి దగ్గర మాత్రమే ఆగిపోయావు. ఇది యాక్చువల్గా డీప్ స్టేట్ వాళ్ళు చేసినటువంటి పని అనమాట.
ఓకే.
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే భారతదేశాన్ని విడగొట్టడం అంటే చాలా కష్టం. వాళ్ళ మెయిన్ ఉద్దేశం ఏంటంటే మోడీ గారిని ప్రధానమంత్రికి దింపేయాలన్నది వాళ్ళ మెయిన్ ఉద్దేశం. ఇది యాక్చువల్గా మూడు నాలుగు సంవత్సరాల నుంచి మొదలుపెట్టారు వాళ్ళు. ఫస్ట్ వాళ్ళు ఏం చేశారంటే బంగ్లాదేశ్లో ప్రయోగించారు. ఆ ఉన్నటువంటి వాడిని పీకేసి కొత్త వాడిని తీసుకొచ్చి అక్కడ పెట్టారు.
ఓకే.
వాడేమో అవాక్కులు చివాక్కులు పేలాడు. సరే, పాకిస్తాన్లో ఏంటంటే అంత తొందరగా వాళ్ళకి చేయడానికి కుదరలేదు. పాకిస్తాన్ వాళ్ళకి ఏంటంటే ట్రంప్ ఫుల్ సపోర్టే.
ఓకే.
వాళ్ళ దేశంలో ట్విన్ టవర్స్ని పేల్చేసి మూడు వేల మంది చచ్చిపోయినా కానీ సిగ్గు శరం లేకుండా ఇంకా పాకిస్తాన్ వాళ్ళకి ప్రపంచ బ్యాంక్ నుంచి లోన్ ఇప్పించి, ప్రపంచం వాళ్ళకి నాలుగు వందల మిలియన్ డాలర్లు డబ్బులు ఇచ్చి, వాళ్ళు పహల్గాంలో చేసినటువంటి దారుణమైనటువంటి హింసాకాండకి కనీసం అయ్యో పాపం అనే మాట కూడా అనకుండా ట్రంప్ గారు మళ్ళీ వాళ్ళకి సహాయం చేశాడు అనేసి అంటే ఇంకా ట్రంప్ గారిని గురించి పెద్ద మాట్లాడుకోవాల్సిన పని లేదు మనం, రైట్?
అంతే కదా.
వీళ్ళు డీప్ స్టేట్ అనేటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ట్రంప్ గారి కంటే ఇంకా నాలుగు ఇంకా నాలుగు ఎక్కువ ఆకులు ఎక్కువ చదివినటువంటి వాళ్ళు అనమాట. కానీ వాళ్ళు ఎక్కడా బయటికి కనపడరు, చాలా సైలెంట్గా చాప కింద నీళ్ళలాగా చేస్తారు.
ఓకే. ఓకే.
రైట్.
ఉమ్.
ఇప్పుడు ఈ పీటర్ నవారా అనేటువంటి వ్యక్తి ఏం చేశాడంటే
ఉమ్.
కులగజ్జిని రేపెట్టాడయ్యా.
ఓకే.
ఇప్పుడు మన కులగజ్జి అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, దేశవ్యాప్తంగా ఉంది కదా, దీన్ని అడ్డం పెట్టుకున్నారన్నమాట వాళ్ళు.
ఉమ్.
చూశారు అసలు భారతదేశంలో ఎన్ని కులాలు ఉన్నాయి ఏమిటి సంగతి సమాచారం స్టడీ చేసిన తర్వాత అతని దగ్గర ఉన్న రిపోర్ట్ని పెట్టుకొని భారతదేశంలో ఏందండి కులాలు ఏం కాసిన ఉన్నాయనుకున్నారేంది, ఇంచుమించుకు మూడు వేల కులాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అందులో ప్రతి ప్రాంతంలో కూడాను ఒక పర్టికులర్ కులం అనేటువంటిది చాలా డామినెంట్గా ఉంటుంది.
ఉమ్.
కానీ ఈ బ్రాహ్మిన్స్ అనేటువంటి వాడు భారతదేశం అంతా కూడా ఉన్నారు, అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు.
ఉమ్. ఆ. ఆ.
ఒకప్పుడు బ్రాహ్మిన్స్ అనేటువంటి వాళ్ళు బాగా తెలియగలటువంటి వాళ్ళు.
ఉమ్.
భారతదేశంలో వాళ్ళ పాపులేషన్ నాలుగు శాతం నుంచి ఆరు శాతం వరకు ఉంది. కరెక్ట్గా పాపులేషన్ ఎంత మనకు కూడా తెలియదు.
ఉమ్.
రేపు మనకు జరగబోయేటువంటి జనాభా లెక్కలలో ఈసారి కుల ప్రాతిపదిక మీద కూడా జనాభా లెక్కలు తీయమన్నారు కాబట్టి అప్పుడు మనకు కరెక్ట్గా బ్రాహ్మిన్స్ పాపులేషన్ ఎంతో తెలుస్తుంది.
ఉమ్. ఓకే.
ఒకప్పుడు రాజులు, సంస్థానాలు, సంగతి సమాచారం ఉన్నప్పుడు ఈ బ్రాహ్మిన్స్ పరిస్థితి అనేటువంటిది ఇండియాలో చాలా బాగానే ఉండేది.
ఉమ్.
మనం చూసాం కదా, మనం శ్రీకృష్ణదేవరాయల దేవస్థానంలో కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ చూసాం కదా మనం, శ్రీనాథుడు ఇలాంటి వాళ్ళు ఉండడం సంగతి సమాచారం మనం చూసాం.
అవును అవును. ఉమ్.
స్వతంత్రం వచ్చిన తర్వాత ఏమైందంటే పరిస్థితిలో చాలా మార్పు వచ్చింది.
ఉమ్.
ఒకప్పుడు బాగా ఉన్నటువంటి వాళ్ళే వాళ్ళు, వాళ్ళ మాటకి గౌరవం ఇచ్చేవాళ్ళు, నమస్కారం పెట్టేవాళ్ళు, సంఘ సంవత్సరం వాళ్ళకి కావాల్సినవన్నీ అమరాయి.
ఉమ్.
స్వతంత్రం వచ్చిన తర్వాత ఏంటంటే మనకి రిజర్వేషన్ పాలసీ అనేది వచ్చింది.
ఓకే.
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఏమైనా తీసుకుంటే సెవెన్ అండ్ హాఫ్ పర్సెంట్ ఏమో schedule tribe, fifteen percent schedule caste, twenty five percent బీసీలకు కదా.
ఉమ్.
ఇది కదా రిజర్వేషన్ సిస్టము.
అవును.
బ్రాహ్మిన్స్కి, రెడ్డీస్కి, చౌదరీస్కి, వైశ్యాస్కి, రాజుస్కి వీళ్ళకి ఎవరికి కూడా రిజర్వేషన్ లేవు కదా. కాపు కమ్యూనిటీ కూడా రిజర్వేషన్ లేదుగా, బ్రాహ్మిన్స్ కూడా లేవు.
ఉమ్. ఉమ్.
ఒకప్పుడు ఇండియాలో ఏంటంటే లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎల్ఐసిలో కానీ, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కానీ, ఐఐటిలో సీట్లు కానీ, ఐఐఎంలో సీట్లు కానీ, బిట్స్ పిలానీలో కానీ, ఇంజనీరింగ్ కాలేజెస్లో కానీ, మెడికల్ కాలేజెస్లో కానీ ఆ రిజర్వేషన్లు అనేటువంటి తీసి పక్కన పెడితే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ సీట్స్ వీళ్ళకే వచ్చాయి.
ఉమ్. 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 ఓకే.
అది ఇప్పుడు నైన్టీన్ ఫిఫ్టీస్లో, సిక్స్టీస్లో, సెవెంటీస్లో.
ఉమ్.
దాని తర్వాత కాలమాన పరిస్థితులకు అనుగుణంగా మారిపోయినాయి.
ఉమ్.
మిగిలిన కులాలకు సంబంధించిన వాళ్ళు కూడాను బాగా చదువుకుంటున్నారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పెట్టేటువంటి ప్రొబేషనర్ ఆఫీసర్ ఎగ్జామ్లో సెలెక్ట్ కావడము, లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ వాళ్ళు, ఎల్ఐసి వాళ్ళు పెట్టేటువంటి దాంట్లో అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ ఎగ్జామినేషన్లో డైరెక్ట్గా సెలెక్ట్ కావడం రావడం జరిగిన తర్వాత వాళ్ళ ప్రాబల్యం తగ్గుతూ వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడైతే అసలు కొన్ని కొన్ని బ్రాహ్మణ్ ఫ్యామిలీస్ ఈ పాపం చాలా దుర్భరమైనటువంటి స్థితిలో ఉన్నమాట కూడా వాస్తవమే.
ఉమ్.
ఇప్పుడు నా ఫ్రెండ్సే ఉన్నారు, బా నేను బీకామ్ చదువుకునేటప్పుడు కానీ, తర్వాత బాపట్లో చదువుకున్నప్పుడు కానీ, మా ఊళ్ళో కానీ ఇప్పటికి కూడాను అంటే మధ్య తరగతి లైఫ్ తప్ప అంతకంటే పెద్ద ఎక్స్ట్రాడినరీగా ఉన్నదంటూ ఏం లేదు.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు మా ఫ్రెండ్ స్కందశర్మ ఉన్నాడు, నాతో పాటు బీకామ్ చదువుకున్నాడు, డైరెక్ట్గా ఆంధ్ర బ్యాంక్లో జాయిన్ అయ్యాడు, ముక్కుసూటిగా పోయే మనిషి, తొందరగానే చనిపోయాడు పాపం.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అలాగే అరుంధత్ ఉన్నాడు,
ఉమ్.
అరుంధత్ వాడు కూడాను బ్రాహ్మణే, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో పనిచేశాడు.
ఉమ్,
అంతకుముందు న్యూక్లియర్ ఆయిల్ కాంప్లెక్స్లో పనిచేశాడు. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో డిప్యూటీ జనరల్ మేనేజర్ రిటైర్డ్ అయ్యాడు.
ఉమ్,
శివరాం ఉన్నాడు, టైపిస్ట్గా జాయిన్ అయ్యాడు
ఉమ్,
ఇది National Small Scale Industries Development కార్పొరేషన్లో డిప్యూటీ జనరల్ మేనేజర్లో రిటైర్ అయ్యారు.
ఉమ్,
అఫ్కోర్స్ ఏజ్ మూలకంగా, ఎక్స్పీరియన్స్ మూలకంగా ఆటోమేటిక్గా జరుగుద్ది అది.
ఉమ్,
పంతొమ్మిది వందల యాభై అరవై సంవత్సరంలో ఐఐటిలో ఐఐఎంలో సీట్లు రావడాన్ని ఇప్పుడుతో కనుక కంపేర్ చేసుకుంటే ఆ పర్సంటేజ్, ఆ పాపులేషన్ పర్సంటేజ్ అనేది తగ్గింది.
ఉమ్, ఉమ్,
దాన్ని ఆసరాగా చేసుకొని ఈ బ్రాహ్మిన్స్ని రెచ్చగొట్టడం మొదలుపెట్టాడు అనమాట.
ఉమ్,
ఎట్లా? రెండు రకాలుగా.
ఉమ్,
పంతొమ్మిది వందల యాభై అరవై సంవత్సరంలో మీ పొజిషన్ ఎలా ఉంది, స్వతంత్రం రాకముందు మీరు ఎలా రాజాలాగా బతికారు, ఇప్పుడు మీరు ఎలా బతుకుతున్నారు, ఈ రిజర్వేషన్ సిస్టమ్ మూలకంగా మీకు ఎంత అన్యాయం జరిగిందో చూసారా, మీ చెప్పు కింద ఉన్నటువంటి వాళ్ళందరూ, మీ చెప్పులు మోసినటువంటి వాళ్ళందరూ, మీకు ఎదురుగా మాట్లాడే ధైర్యం లేనటువంటి వాళ్ళు
ఉమ్, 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 ఉమ్,
ఈరోజు చూసారా ఎలా ఉన్నారో, చూసారా మీ పరిస్థితి ఎలా ఉందో అని అటుపక్క బ్రాహ్మిన్స్ని రెచ్చగొట్టి, ఈ బ్రాహ్మిన్స్ మూలకంగానే మీరు నాశనం అయిపోయారా బాబు అని ఈ షెడ్యూల్ ట్రైబ్, షెడ్యూల్డ్ కాస్ట్ మిగిలిన కులాలను రెచ్చగొట్టాలి అనేటువంటిది ఈ డీప్ స్టేట్ వాళ్ళ యొక్క ఉద్దేశం.
ఉమ్, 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 ఓకే.
అది వాళ్ళు డైరెక్ట్గా చెప్పకుండా ఇతని చేత చెప్పించారు.
ఉమ్,
ట్రంప్కి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లా.
సార్,
నేను నీ దగ్గర ఆయుధాలు కొనను, నువ్వు చెప్పిన దానికి నేను ఒప్పుకోను, నేను Russia నుంచి ఆయిల్ కొంటాను, దాన్ని ప్రాసెస్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తాను, నువ్వెవరో నన్ను అడగడానికి, నేను ఎఫ్ థర్టీ ఫైవ్ కొన్ను, నువ్వెవడో నన్ను అడగడానికి, నేను అణ్వాయుధాలు తయారు చేసుకుంటాను, నువ్వెవడో నన్ను అడగడానికి, నేను హెవీ వాటర్ ప్లాంట్స్ పెట్టుకుంటాను, నువ్వెవడో నన్ను అడగడానికి, నీకేం అధికారం ఉందని అడుగుతున్నావు, నేను సుఖోయిలే కొంటాను, నీ ఎఫ్ థర్టీ ఫైవ్ నాకు వద్దు, నువ్వెవడు నన్ను అడగడానికి.
ఉమ్, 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 ఉమ్,
ఇది కదా లొంగలేదు కదా.
ఎస్ సార్.
ఎప్పుడో మూడు నాలుగు సంవత్సరాల కింద ఒకసారి అనేసి అంటే సరే పోనీలేమని చెప్పి నువ్వు లొంగారు.
ఉమ్,
ఏది ఇరాన్ దగ్గర నుంచి గ్యాస్ తెచ్చుకునే విషయంలో ఒక్కసారి లొంగాం, కానీ ఇంక ఎన్నాళ్ళని లొంగుతాం?
ఉమ్, అంతే కదా, ఉమ్,
లొంగాం కదా, అందుకని ఊరుకున్నాం. అందుకని ఈ డీప్ స్టేట్ వాళ్ళు ఏం చేశారంటే
ఉమ్,
పాకిస్తాన్ వాళ్ళని బాగా రెచ్చగొట్టి
ఉమ్,
ఆ పహల్గామ్లో ఆ పని చేయించారు.
ఓకే.
దాంతో నష్టపోయింది ఎవరు? డీప్ స్టేట్కి ఏమి నష్టం జరగల, పాకిస్తాన్ వాళ్ళు సంకనాగిపోయారు.
ఉమ్, ఓకే.
ఇప్పుడు అదేవిధంగా ఈ బ్రాహ్మణ్ కమ్యూనిటీ రెచ్చగొట్టడం మూలంగా ఏమవుతుంది అంటే అటు వాళ్ళు నష్టపోయేది ఉండదు, రిజర్వేషన్ సిస్టమ్ ఉంది కాబట్టి వీళ్ళు నష్టపోయేది ఉండదు, చివరికి అల్టిమేట్గా వాళ్ళు వీపీలు అవుతారు అంతే.
ఉమ్, ఓకే.
దీన్ని ఒక ఆయుధం కింద ఉపయోగించుకుందాము అని చెప్పి చూస్తున్నారన్నమాట వాళ్ళు. అందుకని నేను నీ టీవీ ద్వారా ఏం చెప్తారంటే, anyhow scheduled tribe scheduled caste బీసీలకు ఎనీహౌ రిజర్వేషన్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
రెండు తరాలు కానీ అంతకంటే ఎక్కువ కానీ రిజర్వేషన్లు వాడుకున్నటువంటి వాళ్ళు ఇక మాకు రిజర్వేషన్లు వద్దు అని చెప్పాలి. గవర్నమెంట్ వాళ్ళకి ఇంక రిజర్వేషన్లు ప్రొవైడ్ చేయకూడదు.
ఉమ్,
నిజంగా రిజర్వేషన్ రావాల్సిన వాళ్ళకి రావడంలో పాపం.
ఓకే.
బ్రాహ్మిన్స్ రిజర్వేషన్ ఇవ్వాల్సిన పని లేదు.
ఉమ్,
మోడీ గారు టెన్ పర్సెంట్ కోటా పెట్టాడు కదా, దాని కింద వస్తారు.
అవును, ఉమ్,
సో ఎవరికీ ప్రాబ్లం ఉండదు అట్లాంటప్పుడు.
అవును.
అందుకని మీ టీవీ ద్వారా నేను ఏం చెప్తున్నానంటే, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, సాంప్రదాయాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా భారతీయులు అందరూ కలిసి ఉండాల్సిందే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయనేదో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడని, ఆయన ఆ స్టేట్మెంట్ ఇవ్వడానికి ట్రంప్ గారు వెనక నుంచి డైరెక్ట్గా సపోర్ట్ చేశాడని, ట్రంప్ గారికి ఈ డీప్ స్టేట్ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అని మనం లొంగాల్సిన పనే లేదు.
ఉమ్, ఉమ్,
Let all Indians be united.
um, Um,
Already ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, చైనా, ఇండియా, Russia కలిశారు అంటే ఇలాంటి ఉపద్రవాలు ఎన్ని వచ్చినా మనం ఎదుర్కోవచ్చు.
అవును. ఉమ్, అవును.
అది ఇది ఈ ఈ బ్రాహ్మిన్స్ అనేటువంటి దానికి సంబంధించినటువంటి వ్యవహారం.
ఓకే. ఉమ్,
ఎంత ఉంటుందా ఆ బ్రాహ్మిన్స్? అంతా కలిపి four to six percent population, అంతకంటే ఎక్కువ లేరు.
ఓకే.
మొట్టమొదట్లో అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అక్కడక్కడ ఉద్యోగాలన్నీ మెజారిటీ వాళ్ళకే పోయాయి. వంద ఉద్యోగాలు అంటే తొంభై ఉద్యోగాలు వాళ్ళకే పోయాయి దేశవ్యాప్తంగా.
ఉమ్, ఉమ్,
బ్రాహ్మిన్స్ అంటే మన ఆంధ్రప్రదేశ్లోనే, తెలంగాణలో అనుకుంటున్నాం ఏంది?
దేశం.
అయ్యర్స్, అయ్యంగార్స్ తమిళనాడులో అంతా వాళ్ళే కదా, కర్ణాటకలో కూడా ఉన్నారు కదా వాళ్ళు.
అవును. బెంగళూరు అయ్యంగార్లు.
మరి ఘటన కేరళలో కూడా ఉంటారు, గుజరాత్లో కూడా ఉన్నారు, ఉత్తరప్రదేశ్లో కూడా ఉన్నారు చాలామంది, దేశవ్యాప్తంగా ఉన్నారుగా.
ఉమ్, Yes sir.
Total population ఎంత ఉంటుంది? సిక్స్ పర్సెంట్ తీసుకున్నా కానీ నూట నలభై కోట్ల మంది పాపులేషన్ సిక్స్ పర్సెంట్ ఎంత ఉంటారు? అంత కలిగి ఎనిమిది కోట్ల మంది కంటే ఉండరు.
అంతే కదా.
ఆ ఎనిమిది కోట్ల మందిని రెచ్చ ఎందుకు కొడుతున్నాడు అంటే, వాళ్ళని ఒకప్పుడు మీ బతుకు ఎట్టుందో చూడండి, ఇప్పుడు మీ పరిస్థితి ఏందో చూడండి అని వాళ్ళని రెచ్చగొట్టాడు.
ఉమ్,
వాళ్ళు ఆ విధంగా కావడానికి కారణం ఏందిరా బాబు, మీరు ఈ విధంగా ఇప్పుడు కావడానికి కారణం ఏంటంటే, ఆ షెడ్యూల్డ్ రేపు, షెడ్యూల్డ్ క్యాస్ట్, బీసీలు, మిగిలిన కాస్టులు అందరూ కలిసి మీ మీద పడి ఏడుస్తున్నారు అని రెచ్చగొట్టడానికి ట్రై చేస్తున్నారు.
ఉమ్,
కానీ ఇది కుదిరే పని కాదు. డీప్ స్టేట్ వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి పనులే చేస్తూ ఉంటారు.
ఓకే.
భాషాపరంగా, మతపరంగా, కులపరంగా విడదీసి పాలించడము, రెచ్చగొట్టడం అనేటువంటిది వాళ్ళ పని.
ఉమ్, ఓకే.
అది ప్రభుత్వాలను కూలదోయడం అనేటువంటిది వాళ్ళ పని.
Um, right sir, thank you sir, thank you very much అండి.
అది ఇంకా.